తెలంగాణ రాష్ట్రంలో దారుణం చోటు చేసుకుంది. గుప్త నిధుల కోసం ఏకంగా దుర్గామాత విగ్రహాన్ని ధ్వంసం చేశారు కొంతమంది దుర్మార్గులు. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రంగారెడ్డి జిల్లా మైలార్దేవపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పులిగట్టు వద్ద దుర్గామాత విగ్రహం ఉంది. ఈ దేవాలయం చాలా ప్రాచీనమైంది. అయితే దుర్గామాత విగ్రహాన్ని కొంతమంది దుర్మార్గులు ధ్వంసం చేయడం జరిగింది. ఈ దుర్గామాత దేవాలయం సమీపంలో తవ్వకాలు కూడా జరిపినట్లు పోలీసులు గుర్తించారు. దాన్ని బట్టి చూస్తుంటే గుప్త నిధుల కోసం కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు పనిచేసి ఉంటారని చెబుతున్నారు. ఇక ఈ విషయంపై పోలీసులకు స్థానిక భక్తులు సమాచారం ఇవ్వడం జరిగింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు కేసు బుక్ చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.